inti kathalu.
ఊళ్ళో జనాలు అల్లుణ్ణి తరుముతూ వస్తూ ఉంటారు. అల్లుడు పరిగెడుతూ ఉంటాడు. మామా పారిపో, వచ్చేస్తున్నారు మామా పరిగెత్తు. జనాలందరూ మామని కొడుతున్నారు. వద్దు, కొట్టొద్దు, ఆపండి, వద్దు, కొట్టొద్దు, అమ్మ బాబోయ్ చంపేస్తున్నారు రోయ్ అని మంచం మీద కూర్చొని కళ్ళు మూసుకొని అరుస్తూ ఉంటాడు. అక్కడికొచ్చిన జయమ్మ తనని తట్టిలేపి,
ఏంట్రా ఏమైంది నీకు, అలాగ అరుస్తున్నావేంటి? నిన్నెవరు కొడుతున్నారు?
అమ్మయ్యా, ఇది కల, ఇంకా నిజం అనుకున్నాను.
కలగన్నావా? ఇంకా నయ్యం, నీకేదో అయ్యిందని కంగారు పడిపోయాను. ఇంతకీ ఏం కలగన్నా?
అదా, నా మేనల్లుడు ఏదో అల్లరి పని చేశాడు. వాణ్ణి తరుముతూ వచ్చిన జనం నన్ను బట్టుగొట్టారు, అందుకే అరిచాను.
ఈరోజు నీ మేనల్లుడు వస్తాడని ఎదురు చూస్తూ పడుకున్నావు కదా, అందుకే వాడే కల్లోకి వచ్చాడు. సరే సరే లేగు, బస్సు వచ్చే టైం అయింది, వెళ్ళి నీ ముద్దుల మేనల్లుని తీసుకురా.
వీడొస్తున్నాడంటేనే ఇలాంటి కలొచ్చింది. ఈ సమ్మర్ మొత్తం ఇక్కడే ఉంటాడు. వచ్చాక ఇంకేం చేస్తాడో. లేచి స్నానం చేసి అద్దం ముందు తలదువ్వుకుంటూ, మామయ్య అన్న పిలుపు మా ఇంట్లో ముద్దులకు పొద్దు పొడుపు. నా అల్లుడు వస్తున్నాడు, నన్ను మామయ్య అని పిలుస్తున్నాడు. రే అల్లుడు వస్తున్నాన్రా నీకోసం, అల్లుడు అల్లుడు నువ్వు నా గిల్లుడు. పక్కనున్న సైకిల్ని తీసుకుని బస్టాండ్ దగ్గరికి వెళ్ళి తన అల్లుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తను వెనక్కి తిరిగుండగా బస్సు వచ్చి వెళ్ళిపోతుంది. అదే బస్సులో అల్లుడు నిద్రపోతూ ఉంటాడు. మామ చూసుకోడు. బస్సు వెళ్ళిపోయాక, అయ్యో నా అల్లుడు అందమైన గిల్లుడు రాలేదేంటి? ఓకే, ఈ బస్సులో కాకపోతే నెక్స్ట్ బస్సులో వస్తాడేమో, I will wait. ఓ గంట తర్వాత అటువైపు నుంచి మరొక ఆటో వస్తుంది. అందులో కూడా అల్లుడు నిద్రపోతూ ఉంటాడు. ఆటో డ్రైవర్ తనని నిద్రలేపుతూ ఉండగా మామ చూస్తాడు. బాబు లే, బాబు లే, ఏం నిద్రస్వామి నీది, ఎంత లేపినా లేగవేంటి? ఏ బాబు లేగరా. ఏ ఏ ఆగాగు, వాడు నా ముద్దుల మేనల్లుడు, నేను లేపుతానుగా అని మామ దగ్గరికెళ్ళి, అల్లుడు నా అందమైన గిల్లుడు లేగరా, ఈడికి కూడా నాలాగే నిద్రదయ్యం పట్టినట్టుంది, ఈడికన్నీ నా పోలికలే వచ్చాయి, అల్లుడు లెగు అని గట్టిగా కుదుపుతాడు. అల్లుడు నిద్రలేచి, మామా నా అందమైన చందమామ వచ్చేశాను మామా అంటూ ఆటోలో నుంచి దిగి బయటకొస్తాడు. ఆటో వెళ్ళిపోతుంది. అల్లుడు, నువ్విటువైపు నుంచి బస్సులో రావాలిగా, మరి అటేపు నుంచి ఆటోలో వచ్చావేంటి? మామా నీలాగే నాకు కూడా కొంచెం నిద్ర ఎక్కువ, ఇటుగా వస్తున్నప్పుడు బస్సులో నిద్రపోయాను, అందుకే అటుగా ఆటోలో రావాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా నువ్వు చూడకపోతే ఇటుగా ఇంకో బండిలో రావాల్సి వచ్చేది.
అల్లుడు, నీకన్నీ నా బుద్ధులే వచ్చాయరా. నేను కూడా మీ ఇంటికొచ్చేటప్పుడు బస్సులో నిద్రపోయి ఇంకెక్కడో లేచి ఆ తర్వాత రోజు మీ ఇంటికొచ్చేవాణ్ణి. నేనింటికి రాలేదని మా అక్క అంటే మీ అమ్మ చాలా కంగారు పడేది. ఎలాగైతేనే నువ్వు త్వరగానే వచ్చావు, పద ఇంటికి వెళ్దాం. మామా, జర్నీ చేసి బాగా అలసిపోయి ఉన్నాను, నాకు బాగా ఆకలేస్తుంది. అలాగే అల్లుడు, దారిలో ఏదైనా హోటల్లో టిఫిన్ చేసి వెళ్దాం, సరేనా? ఓకే మామా, పద. మామ అల్లుడు ఇద్దరూ సైకిల్ మీద వెళ్తూ దారిలో ఒక హోటల్ దగ్గరికి వెళ్తారు. అల్లుడు, ఇది మనూర్లోనే ఫేమస్ హోటల్ బుజ్జమ్మ బజ్జీల కొట్టంటే చుట్టుపక్కల నాలుగూళ్ళల్లో టాపు. పద, నీకేం కావాలంటే అవి తిందుగాని. మామా, నా అందమైన చందమామ, నువ్వంటే నాకు ఇందుకే చాలా ఇష్టం, పద కుమ్మేద్దాం. ఇద్దరూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఓయ్ బుజ్జమ్మ, నా అల్లుడు అందమైన గిల్లుడొచ్చాడు, ఆడికేం కావాలంటే తెచ్చివు.
సరే, నీ అల్లుడికి ఇస్తాను, కానీ నీకేం కావాలి?
నాకేం వద్దు, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర మా అమ్మ పులిసిపోయిన పిండితో వేసిన పుల్లట్లు తినే వచ్చాను. నాకు మాత్రం టీ ఇవ్వు చాలు, నా అల్లుడికి ఏం కావాలన్నా అదివ్వు అని మామకి టీ ఇచ్చింది బుజ్జమ్మ.
సరే సరే.
మామ వెనక్కి తిరిగి టీ తాగుతూ ఉండగా అల్లుడు హోటల్లో ఉన్న అన్ని రకాల టిఫిన్లు తినటం మొదలుపెట్టాడు. మామా, ఇక్కడ ఇడ్లీ చాలా బాగుంది. తినల్లుడు, నీ ఇష్టం. బుజ్జమ్మ, ఎల్లి ఇడ్లీలు మొత్తం పట్టుకురా. బుజ్జమ్మ అక్కడున్న ఇడ్లీలన్నీ తెస్తుంది, మొత్తం తినేస్తాడు. మామా, బుజ్జమ్మ బజ్జీలు భలే ఉన్నాయి. నేను చెప్పాను కదల్లుడు, బుజ్జమ్మ బజ్జీలు బాగా వేస్తుందని. నీకెన్ని కావాలో అన్నీ తిను. బుజ్జమ్మ బజ్జీలు కూడా తెస్తుంది, అన్నీ తినేస్తాడు అల్లుడు. మామా, ఇక్కడ పూరీలు సూపర్. కానీ బుజ్జమ్మ పూరీలు కూడా అన్నీ తెస్తుంది, మొత్తం తినేస్తాడు. కాసేపటి తర్వాత బుజ్జమ్మ,
వాడిని అల్లుడేనా లేక బకాసురుడి వారసుడా? ఎన్ని తెచ్చిపెట్టినా ఇంకా తెమ్మంటానే ఉన్నాడు. నా హోటల్లో ఉన్నవన్నీ అయిపోయాయి, అయినా వాడు ఆకలి తీరలేదు, ఇంకా తెమ్మంటూనే ఉన్నాడు. ముందు బిల్లు కట్టి వాడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
మామ ఆశ్చర్యపడుతూ అల్లుడి వైపు చూసి నీరసంగా పక్కనే పడి ఉన్న ప్లేట్స్ని చూస్తూ, అల్లుడు, నా అందమైన గిల్లుడు, ఇంత తిండి ఎలా తిన్నావురా? మామా, నీకు ముందే చెప్పానుగా, జర్నీ చేసి అలసిపోయాను, బాగా ఆకలేస్తుందని. ఎంత ఆకలి వేసినా ఒక హోటల్లో తిండి మొత్తం ఒక్కడివే తింటావా? ఇలాగైతే నా పరిస్థితి ఏంట్రా? ఊరుకో మావా, నాకు దిష్టి తగులుద్ది.
డబ్బులు.
బుజ్జమ్మ, డబ్బులు మరిచితినమ్మా, సాయంత్రం తీసుకొచ్చి ఇచ్చేదనమ్మా, నన్ను కాస్త నమ్మవమ్మా.
సరే సరే, సాయంత్రానికి తీసుకురాకపోతే నీ సంగతి చెప్తా.
మామ అల్లుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొస్తారు.
జయమ్మ మనవణ్ణి పట్టుకొని ఆనందంతో,
నా బుజ్జి కన్నే, నా వరాల మూటే, నా బంగారు కొండ.
అమ్మా, నీ పొగడ్తలు కొని దాచిపెట్టుంచు. వాడు ఈ నెల మొత్తం ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు పొగిడి రేపు తిడితే బాగోదు.
నా మనవడిని నేనెందుకు తిడతాన్రా? అయినా వీడికన్నీ మేనమామ పోలికలు వచ్చాయి.
నేను కూడా అలానే అనుకున్నానే అమ్మా. కానీ వాడికి నా పోలికలతో పాటు వాడి బాబు ఆకలి కూడా వచ్చింది.
అదేంట్రా నా మనవడిని అంత మాట అనేసావు?
నేనంటం కాదు, వాడికి ఆకలేస్తుందని దారిలో టిఫిన్ పెట్టిద్దామని హోటల్కి తీసుకెళ్లాను.
అయినా హోటల్లో తిండి బాగోదని చెప్పాను కదా. ఇంటి దగ్గర నేను పిండి రెడీ చేసి ఉంచాను కదా. హోటల్ ఫుడ్ మంచిది కాదు.
నేను చెప్పేది పూర్తిగా వినవే. వాడు ఊరి జనం మొత్తం తినే తిండి ఒక్కడే తిన్నాడు. బిల్లు కట్టలేదని ఆ హోటల్ వాళ్ళు నాతో గొడవకు దిగారు. తెలిసినాన్ని కాబట్టి సాయంత్రం కడతానని నచ్చజెప్పి వచ్చాను.
నువ్వు ఊరుకోరా, హోటల్ తిండి కడుపు నిండేనా పెట్టేనా?
అమ్మమ్మ, నాకు ఆకలేస్తుందే. ఇప్పుడే కదరా అంత తిన్నావు.
నువ్వు రా నాన్న, నీకు నేను అట్లేసి పెడతాను.
అలాగే అమ్మమ్మ. ఇక రెండో రోజు మామ అల్లుళ్ళు ఇంటి ముందు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మావా, నీకు మావా అని పేరెవరు పెట్టారు మావా? ఒరే, నా పేరు మావా కాదురా. మరి నేను మావా అని పిలిస్తే ఎందుకు పలుకుతున్నావు? నువ్వు నా అక్క కొడుకువి, అందుకే నేను నీకు మావనవుతాను. ఆహా, అయితే చెల్లి కొడుకువైతే దోమ అవుతావా మావా? రేయ్, మరి నీ పేరేంటి మామా? My name is Rajalingam. లింగమా? అదేదో రాజా బహదూర్ అన్నట్టు చెప్పు. రేయ్, నేను మాత్రం నిన్ను లింగం మావా అనే పిలుస్తా. నువ్వేంట్రా నన్ను పిలిచేది? బోడి లింగంగాడివి, నా పేరుకి వంకలు పెడతావా? మామా, ఆ లింగానివి నువ్వే. <laughs> లింగం మావా. రేయ్, నీ సంగతి చెప్తానుండు అని లేచేసరికి అక్కడికి ఒకరు కుక్కని తీసుకొని వస్తారు. ఏమిట్రా మీ గొడవ? చూడు బాబాయ్, వేలు లేడు, వీడు నన్ను ఆట పట్టిస్తున్నాడు. తాత, నేను మా మామని లింగం మామ అనేసరికి కోపం వచ్చింది. సరేలేరా, మీ మామ అల్లుళ్ళ సరదాలు సరేగాని ఇదిగో ఈ కుక్కని ఇప్పుడే కొని తీసుకొస్తున్నాను, దీనికో మంచి పేరు పెట్టండి. ఇదిగో వీడైతే పేర్లు బాగా పెడతాడు, పెట్టించుకో. సరేలేరా. బాబు, నీ పేరేంటి? బాబు. అవును బాబు, నీ పేరేంటి? నా పేరే బాబు. బాబు. ఆడి బాబు ఆడికి బాబు అని పేరు పెట్టాడులే బాబు. ఓహో, నీ పేరే బాబా, సర్లే బాబు. అవును బాబు. సర్లే గాని నా కుక్కకి ఒక మంచి పేరు పెట్టండి బాబు. టామీ వద్దు, జిమ్మీ నో రొటీన్ మామా. అయితే నువ్వే చెప్పు. దీని పేరు కుక్క. అవునాయనా, ఇది కుక్కే, దీనికి పేరు పెట్టు. దీనికి నేను పెట్టిన పేరే కుక్క. ఒరేయ్, కుక్కకి కుక్క అని పేరు పెడతావరా కుక్క.
మామా, నువ్వు నన్ను తిడుతున్నావు. నిన్ను తిట్టాలా కొట్టాలా? నేనేం చేశాను లింగం మామా? కుక్కకి కుక్క అని పేరు పెట్టావు కదరా అంటూ అల్లుడి వెంట పడతాడు మామ. అల్లుడు అక్కడి నుంచి పారిపోతాడు. కుక్క పేరే కుక్క అని పేరు పెట్టించడానికి వచ్చిన బాబాయ్ ఆశ్చర్యపోతాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.